మీరు చూస్తారు కదా, ఈ ఆశ్రమంలో ఫస్ట్ అడుగు పెట్టిన పుంగనూరు జాతి కోడే ఇది. ఈ కోడె పుట్టింది ఇందాక నేను చూపించిన ఆ చిన్న చిన్న పుంగనూరు. ఆ ఈ ఫస్ట్లో కొంచెం ఇది కొంచెం హైట్ ఉంది కదా, వాళ్ళ అమ్మ కొంచెం చిన్నగా ఉంటుంది. రెండింటి క్రాసింగ్ పుట్టడం వల్ల మరి చిన్న సైజు పుట్టింది. ఇలాంటి పుంగనూరు జాతిని ఎంకరేజ్ చేసి కొంచెం మన జాతిని మనం కాపాడుకుంటా, సంస్కృతిని కాపాడుకుంటా, ఆవులను పెంచుకుంటా కొంచెం పటకరాండి. మన ఆవుల్ని ఇప్పుడు ఆవులను కట్ చేసే వాళ్ళు వీళ్ళందరికీ కొంచెం మెసేజ్గా, అసలు ఆవులను కట్ చేయకుండా ఆవుల వల్ల ఉపయోగాలు, ఆవుల వల్ల జరిగే లాభాలు, వాటి వల్ల జరిగే భూమికి జరిగే మేలు, వీటి గురించి జనాలకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మంచిగా కామెంట్లు పెట్టండి. ఆ కామెంట్ల వల్ల కనీసం చదివే వాళ్ళకి బాగుంటుంది. కనీసం అవేర్నెస్, ఆవులను కాపాడే కాన్సెప్ట్ అది అనేది పెద్ద మన మన ఇండియాలో మన ఇండియాలో ఎలాంటి ఆవు వధ జరగకుండా మంచిగా ఆవులను పెంచుకొని, ఆ ఆవులు పేడ కూడా తీసుకుంటే ఆ ఆవుల పేడ కానీ, ఆవులకు సంబంధించిన ఏదైనా మూత్రం కానీ ప్రతి ఒక్కటి యూజ్ఫుల్ అయ్యింది మనకి. ఆవులను కాపాడుకోండి. కనీసం కుక్కల ప్లేస్లో కనీసం ఈ పుంగనూరు జాతి ఆవులను పెంచుకోండి దయచేసి. నా రిక్వెస్ట్ అది. మీరు పెంచుకుంటున్నారంటే నేను కూడా పెంచుకుంటా. కొంచెం టైం ఉంది నేను ఆ పుంగనూరు జాతి ఆవును మా ఇంట్లో కూడా పెంచుతా. ఏదో ఒక వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తా. Thank you so much.